Hi friends, welcome to my channel. నిన్న బీచ్కి మొత్తం తిరిగి వచ్చేసాం కదా, అన్నీ ఇసుక ఇసుక ఎలా అయిపోయాయో చూడండి, మొత్తం తడిచిపోయాయి. మా అక్క వాళ్ళు ఉండే ప్లేస్లో ఓనర్ పిల్లిని పెంచుతాడు. ఎంత లావుగా ఉందో చూపిద్దామంటే పారిపోయింది, దొరకలేదు. ఇది ఎందుకో చెప్పండి చూద్దాం. పిల్లి ఓనర్ చెప్పినట్టు వింటుందంట. ఆ క్యాట్ ఇందులో బాత్రూమ్ పోవడానికి పెట్టాడు, ఇక్కడ ఎక్కడ పోదంట, నీట్గా ఉంచుతుందంట. గ్రేట్ కదా. ఇక్కడ వర్షం ఎక్కువగా పడుతుంది కాబట్టి అందరి హౌసెస్ ఇలాగే ఉంటాయి. వర్షం ఎక్కువగా పడితే మన హౌస్ అనేది పాడవకుండా ఉండడానికి వేయిస్తారు.
అందరూ ఇలాగే
వీళ్ళ విజిల్ సౌండ్కి చెత్త తను వచ్చిండో లేదో అర్థం అవ్వట్లేదు. వీల్ సౌండ్ చేస్తున్నారా చెత్త వచ్చిందో అర్థం కాక. ఇంకా చిన్నదైతే అక్క కర్రీ తీసుకొచ్చి పెట్టగానే ఎలా చేసింది చూడండి. రోజు ఇదే పని. బగారా రైస్ చేసింది తెలంగాణ స్టైల్లో. నేను ఆల్రెడీ video పెట్టాను చూడండి. ఈరోజు పిల్లలు తొందరగా లేచారు, పిల్లలతో పాటు మేము కూడా తొందరగా లేచాము. ఇంకా టిఫిన్ చేయకుండా వంట స్టార్ట్ చేసేసాము. బగారా రైస్తో Mutton Curry. Mutton Curry కూడా అసలు సింపుల్గా చేసుకున్న, మసాలాలు ఏం వేసుకోకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది ప్రాసెస్లో చేస్తే. మా అక్క అయితే అన్ని కర్రీస్ చాలా బాగా చేస్తుంది. ఇంకా మేమందరం తినడానికి కూర్చున్నాము. నేను మ్యారేజ్కి ముందు మటన్ తినేదాన్ని కాదు, ఇప్పుడు స్టార్ట్ చేశాను. కానీ ఏదంటే అది తినను, చూడడానికి బాగుండాలి. నేను తినే పీస్ అయితేనే ఒక్కటైనా తింటాను, లేదంటే అస్సలు ముట్టను. ఇంకా ఎవరి ప్లేట్ వాళ్ళకి ఇచ్చేస్తాము. చిన్నది కూడా ఊరుకోవట్లేదు, దాన్ని దానికి ప్లేట్ కావాలని తీసేసుకుంది. దానికి వేసే వరకు ఊరుకోలేదు, దానికి వేసిన తర్వాత మాత్రం బావకు తినిపిస్తుందంట. అది తినకుండా అస్సలు తిననివ్వలేదు. మొత్తం ప్రతిసారి నేను పెట్టింది తిను అని పెడుతూనే ఉంది. పెట్టిన తర్వాత బాగుందా అని అడుగుతుంది. టూ ఇయర్సే కానీ అమ్మో చాలా పెద్ద దానిలో చేస్తుంది. మార్నింగ్ టిఫిన్ మటన్ కర్రీకి పూరి చేసుకుందామంది, బట్ నేను మాత్రం వద్దు రైస్ తినేద్దాం, కావాలంటే ఈవినింగ్ మెల్లిగా పూరి తిందామన్నాను. త్రీ డేస్ తిరిగి తిరిగి అలసిపోయాం ఎండలో, చాలా నీరసంగా ఉంది, నిద్ర కూడా లేదు సరిగ్గా. ఇంకా పూరీలు అయితే చేసేస్తుంది అక్క. మేము ఆయిలీ ఫుడ్ తినడం చాలా తక్కువ. మామూలుగా అయితే అందరూ ఊరికి డీప్ ఫ్రై చేసుకుంటారు కదా, మేము చాలా తక్కువ. మా ఇంట్లో మొత్తం అందరికీ అంతే అలవాటు. హెల్త్ బాగుండాలనుకున్నా లేదంటే డైట్ చేసే వాళ్ళైనా ఫుడ్ని కంట్రోల్లో ఉంచాలి. ఎంత ఇష్టం ఉన్నా తినాలనిపించినా కూడా అస్సలు టచ్ చేయకుండా ఉండాలి. ఫుడ్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. ఎంత నచ్చింది మనం ముందు పెట్టినా కూడా తినకుండా ఉండడమే. నేనైతే ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఇంటర్ నుండి కూడా ఇప్పటి వరకు పూరీలు రెండు కన్నా ఎక్కువ తినలేదు. ఒక్కటి అసలు పెళ్ళికి ముందైతే ఒక్కటి మాత్రమే తినేదాన్ని. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి రెండు ట్రై చేస్తున్నాను అంతే. ఇంట్లో అందరు తిడుతూ ఉంటారు నన్ను, అందుకే ఎప్పుడు అబ్బా ఎగ్ కర్రీ అయితే చూస్తుంటేనే నోరు ఊరుతుంది. నాకైతే స్మెల్కి ఆకలి అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా మేమైతే తినేస్తాము. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా video చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. బాయ్.